పేరండి?
నా పేరు గంగారావు అండి, జుత్తుగ గంగారావు అండి. మాది 10వ వార్డు అండి.
చెప్పండి, మీ యొక్క సమస్య చెప్పండి. చెప్పండి.
మా సమస్య ఏంటంటే ఇక్కడ ఉన్న స్కూలు మాధురి విద్యాలయ స్కూల్ అండి, కడారి తమ్మినాయుడు గారిది అండి. ఈ స్కూల్ నుంచి వచ్చి బయటకు వచ్చి యూరిన్ ఏమైనా మరి మలమూత్ర విసర్జన మొత్తం ఈ ఇందులోకి వదిలేస్తున్నారండి.
అంటే ఈ ఈ ఈ చెరువులు, ఈ సైట్లో చెరువులా ఉందండి ఇది.
ఈ చెరువులా చేస్తారండి సైట్ అండి ఇది, చెరువు చేస్తారండి.
చెరువును తలపిస్తుంది. ఉమ్, ఉమ్, ఉమ్,
చెరువు అయిపోయిందండి. చెరువు అయితే మొత్తం బాడీ బురద అయిపోయిందండి.
ఉమ్,
దానికి డ్రైనేజీ వ్యవస్థ లేదండి ఆ స్కూల్కి.
ఉమ్, ఉమ్,
ఆ డ్రైనేజీ వ్యవస్థ లేక మొత్తం ఇందులోకి వదిలేస్తున్నారు.
ఉమ్.
ఇప్పుడు మా 10వ వార్డు నుంచి ఈ డ్రైనేజీ పెడదామని చూస్తున్నారండి. ఈ ఇళ్ళమయ నుంచి డ్రైనేజీ పెడదామని చూస్తున్నారు.
ఇప్పుడు
దానివల్ల ఇక్కడ ఉన్న మొత్తం కుటుంబాలు మొత్తం సఫరింగ్ అవుతాయండి.
ఇక్కడ ఏం
దారి ఇటుపక్క అతను దాంట్లో లేదండి.
రికార్డెడ్గా లేదండి దారి ఆ స్కూల్కి.
రికార్డ్స్లో ఉంటే చూపెట్టి మన అతను దిగాలండి.
ఉమ్, ఉమ్,
రికార్డ్ చూపెడతలేదు. మామూలుగా ఇటుపక్క దారి లేదండి.
ఉమ్,
ఒకవేళ దారిస్తే పొడవుకి మొత్తం స్కూల్ నుంచి పొడవుకి సొందు కింద వీధి కింద చేయాలండి.
ఉమ్,
అది లేదండి. అది లేకుండా మామూలుగా అతను ఇటుపక్క దారి వేసి ఇటుపక్క డ్రైనేజీ ఇచ్చేద్దామని చూస్తున్నారు.
ఉమ్, ఉమ్,
ఈ ఎంతమంది వేస్ట్ బయటకు వచ్చి మలమూత్ర విసర్జన మొత్తం ఇటుపక్క వదిలేస్తే మొత్తం ఈ కుటుంబాలు మొత్తం చాలా సఫరింగ్ అవుతాయండి.
ఉమ్, ఉమ్. అంటే అంటువ్యాధులు సోకుతేనే భయపడుతున్నారు మీరు.
ఈ మలేరియా మొత్తం ఈ దోమల వల్ల వీటి వల్ల స్మెల్ వల్ల అసలు ఉండలేమండి. స్మెల్ అసలు నిలబడగలమండి.
అదిగో స్మెల్ వస్తుంది కదా.
స్మెల్ చూసారు ఎలా వస్తుందో.
ఉమ్,
ఇంత వ్యవస్థ, ఇంత పెద్ద వ్యవస్థకి డ్రైనేజీ వ్యవస్థ లేదంటే మరి దాన్ని బట్టి ఒకసారి వాళ్ళు ఆలోచించుకుని
ఉమ్. ఏమండి, ఆయన జనసేన పార్టీ నాయకుడు కదా, ప్రజాక్షేమం కోరాలా పవన్ కళ్యాణ్.
పవన్ కళ్యాణ్ గారు మాకు ఏదన్నా న్యాయం చేయాలని పవన్ కళ్యాణ్ గారి దగ్గర పిటిషన్ పెట్టుకున్నాను.
చెడ్డ పేరు కదా పవన్ కళ్యాణ్ గారికి ఇలాంటి పనులు చేస్తే.
పవన్ కళ్యాణ్ గారు
ఉమ్,
మంచి చేయమన్నారు, అంతేగాని ఇలాగ ఇంతమందిని బాధ పెట్టమని చెప్పలేదు.
ఉమ్, ఉమ్.
అతను తమ్మినాయుడు గారు కూడా పవన్ కళ్యాణ్ గారి పార్టీలో ఉంటున్నారు, టీడీపీ.
అదే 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 తమ్మినాయుడు గారే జనసేన పార్టీ నాయకుడు కదా, ఆయన ఇలాంటి పనులు చేస్తేనే పవన్ కళ్యాణ్కి చెడ్డ పేరు కదా అని నేను మిమ్మల్ని అడుగుతున్నాను.
మరి జనసేన పార్టీ నాయకుడు మరి వాళ్ళ మేము అదే కోరుకుంటున్నామండి. పవన్ కళ్యాణ్ గారి పేరు చెడ్డ పేరు కాకండి, మీరు చక్కగా కూర్చొని మాట్లాడి దానికి వ్యవస్థ చేసుకోవాలి.
ఉమ్, ఉమ్,
కానీ ఇలా జనాలమయ్యని వదిలేవద్దండి. ఆ డ్రైనేజ్ వ్యవస్థ దానికి వెళ్ళిన ఆల్టర్నేటివ్ ఇంజనీర్లు ఏమైనా ప్లాన్ చేసుకుని మాట్లాడుకుని అదైనా దిగి చూసుకోవాలండి అని చెప్తున్నాను.
ఉమ్, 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 ఉమ్,
కోరుతున్నాం మేము పవన్ కళ్యాణ్ గారిని, మాకు ఈ సమస్యని తీర్చమని పవన్ కళ్యాణ్ గారిని వేడుకుంటున్నామండి.
ఉమ్. ఇది చెరువులా ఉందండి బాబు సైట్ ఇది. ఆ? మరి ఇలాగ ప్రమాదం ఎలా ఉంటే ఎలాగ మరి? దోమలే కాదు, పాములు, సర్పాలు, ఆ?
దోమలే కాదండి అన్నీ ఉన్నాయి, చాలా వస్తాయండి.
అదే ఇవన్నీ కూడా
చాలా దారుణంగా ఉందండి. ఒక్కసారి ఇది చూడాలని మీరు.
ఏంటి ఇప్పుడు అదిగో చూడండి, అది ఆ కొంగలు ఉన్నాయి, అక్కడి నుంచి వస్తుంది అనుకుంటారేంటండి నీరు?
అక్కడి నుంచి వస్తుందండి నీరు, అక్కడి నుంచి వస్తుందండి నీరు.
ఆ?
ఆ డ్రైన్ అక్కడి నుంచి వస్తుందండి.
ఆ.
అక్కడ అవన్నీ ఉన్న బాత్రూమ్లు అన్నీ అక్కడ ఉన్నాయండి. అక్కడి నుంచి డైరెక్ట్ ఇందులోకి స్థలంలోకి ఇచ్చేయారండి.
ఉమ్, ఉమ్, ఉహుం,
వాళ్ళు కడిగిన నీళ్ళు అయితే ఉన్నాయండి, క్యారేజీలు గట్రా కడుక్కుండే నీళ్ళు, యూరిన్ అవన్నీ మొత్తం అలా ఇచ్చేసారండి.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఆయన బయటకి ఇచ్చారు.
ఉమ్,
అక్కడి నుంచి మొత్తం ఇదంతా స్ప్రెడ్ అవుతుందండి.
ఉమ్.
చూడండి ఎంత ఉందో.
అవునండి అవునండి అవునండి.
ఇది ఎన్ని ఎకరాలు ఉంటుంది, అన్ని ఎకరాలు మొత్తం అంతా భారీ బురద డ్రైనేజ్ కింద అయిపోయిందండి.
అయితే దీని కారణంగా చుట్టుపక్కల ప్రాంతాల ప్రజలకు ఇబ్బందులు తప్పండి.
అసలు ఇది ఒక్కసారి చూపెట్టిన చుట్టుపక్కల ఉన్న మొత్తం కొంపలన్నీ ఇళ్ళన్నీ సఫరింగ్ అవుతున్నాయండి దోమల వల్ల. ఈ డెంగ్యూ మలేరియాలు ఎక్కువైపోయింది వీటి వల్ల, రోగాలు ఎక్కువైపోయింది ఇక్కడ అందరూ. ప్రతి ఒక్కరు ఏదో జలుబు జబ్బు జ్వరంతో ఉంటున్నారండి. దోమలు మరి అరికట్ల ఈ దోమల గురించి ఈ సైట్.
మీరు గేట్ ఎందుకు పెడుతున్నారు, మీకు ఇలా మార్గం లేదు కదా అని. నేను నా స్థలంలో నేను వాస్తు కోసం పెట్టుకుంటున్నాను, మీ దాంట్లో అడుగు పెట్టను, నా సంబంధం లేదు, ఆ విషయం నాకు తెలుసు, కానీ నా వాస్తు కోసం నేను పెట్టుకుంటున్నాను
అని దౌర్జన్యంగా పెట్టాడు.
అని దౌర్జన్యంగా ఆవిడే భర్త లేని స్త్రీ పెట్టేశాడు. సరే దిగనంటున్నావు కదా అలాగనే ఏంటంటే ఆవిడ ఊరుకుని వెళ్ళిపోయింది.
పాపం.
దాన్ని అలుసుగా తీసుకుని ఈవేళ ఏంటంటే నా స్కూల్లోంచి బయటికి వెళ్ళిన దారి లేకుండా అడ్డుతున్నారు, నాకు డ్రైన్ లేకుండా, ఆ డ్రైన్ అని అంటం లేదు, స్కూల్ నుంచి వెళ్ళకుండా అడుగుతున్నారు అని అంటాడు గేటు ముందు.
రికార్డు ఉందా? రికార్డు మరి పరిశీలించాలి.
సరే మీ రికార్డు పట్టరండి, మీ దాంట్లో ఇలా మార్గం ఉందని అంటే మేము ఆడకుండా వెళ్ళిపోతాం, నా దాంట్లో మార్గం లేదు, నేను భూమి పరంగా కొనుక్కున్నాను అని. అందుకనే ఏముందంటే నాకు మార్గం అయితే లేదు, కానీ అని మాతోటి డైరెక్ట్ ఫైట్ రాకుండా మున్సిపాలిటీ వాళ్ళు లెగదీసి వాళ్ళు ఏముందంటే ఈ పాస్ చేసేసుకున్నారు కదా మాకెవరికి తెలియకుండా, ఆ రీజన్ బట్టి వాళ్ళు ఏం చేస్తున్నారంటే మున్సిపాలిటీ కూడా రావడం పట్టారు. ఏమండి అతను దారి లేదు ఇటు, ఇది అంతా ఈ పక్క ఆ పక్క ఉన్న ఇళ్ళోళ్ళకి సంబంధించింది ఇది. అయితే ఇందులో ఉన్న విషయం ఒక చిన్న మెలికను యూజ్ చేసుకున్నాడు. ఎలాగంటే ఈ పక్క ఆ పక్క ఉన్న ఇళ్ళ స్థల ఇళ్ళోళ్ళు ఈ మొగ నుంచి అమ్ముకుంటూ వెళ్తారు కదా రోడ్డు అని, ఇది రోడ్డు, ఈ సైట్లకి ఇది రోడ్డు, తన స్థలానికి పడమర రోడ్డు ఉంది ఆనుకుని, ఆ పడమర రోడ్డుని తను రానాకి పోనాకి ఆ విధంగా ఒక చోట వాళ్ళు అమ్మారు.
అవును. ఉందండి.
ఈ చోట తను నీరు పోవాలనుకుంటే పడమర ఆ రోడ్డు డ్రైన్ వేసుకుని ఇక్కడి నుంచి ఇన్ని మెలికలు తిరిగి వెళ్ళిపోతే డైరెక్ట్గా అక్కడి నుంచి అయితే కాళ్ళకి వెళ్ళిపోతుంది, మురికి నీళ్ళు కాళ్ళకి.
వెళ్ళిపోద్ది కదండి మరి.
ఏ అలాగే వెళ్ళకుండా ఇలాగ ఎందుకు వస్తున్నాడు ఈవేళ?
వాస్తు
వాస్తు అంటే నా ఇంటికి వాస్తు కావాలి, నాకు ఇలా తూర్పుకి వెళ్ళాలి, తీయమనండి ఇలాగా.
మీకు ఉండాలా?
అప్పుడు ఏమంటే మేము ఇప్పుడు అది పైనుంచి వస్తుంది, ఇక్కడి నుంచి తూర్పుకి వెళ్ళిపోతుంది, మెయిన్ రోడ్కి వెళ్ళిపోతుంది అనమాట. అప్పుడు అది వాస్తులు అన్నా ఏమందంటే మన పరిధిలో ఎంత ఉందో అంతలోనే వాస్తు చూసుకోవాలి. బయటికి పోయిన అయ్యి వాస్తు చూసుకోవడం అనేది అది ఎవడో ఏమో ఒప్పుకోడు. తను ఈ ఇన్ని సంవత్సరాల్లో తను ఏముందంటే బస్సులు పిల్లలు మొత్తం అంతా పడమర రోడ్డు నుంచి వస్తున్నారు, యథేచ్ఛగా తన స్కూల్ నడుస్తుంది. ఈ చుట్టూ తన నీరు పక్కన ఉన్న ఏమందంటే కోర్టు కేసుల్లో ఉన్న ఒక చెరువు ఉంది, పంట భూమి ఉంది,
అదే సైట్ అండి, దాన్ని చెరువులా మార్చేశారు.
అది చెరువు కింద తయారు చేశారు. అందులో గేదెలు అవి ఈ శుభ్రం తోలి పెద్ద గొయ్యి కింద చేసాయి. ఆ గోతులో చక్కగా ఈ నీరు వేస్ట్ నీరు అంతా అందులోకి వెళ్ళిపోతుంది, తనకి ఏ ఇబ్బంది లేకుండా వెళ్ళిపోతుంది. ఇప్పుడు పంచాయతీ వాళ్ళు ఇది కౌలు చెప్తున్నారు, మున్సిపాలిటీ వాళ్ళు కౌలు చెప్తున్నారు, కమిషనర్ గారులోనే.
ఆల్రెడీ ఇంచుమించు ఏముందంటే అది ఇచ్చేటప్పుడు మీ మురికి నీరు ఎలాగెళ్తుంది? ఇప్పుడు ఇటు రోడ్డు అని అంటున్నారు, ఈ రోడ్డు నుంచి ఆపోజిట్ పడమర రోడ్లోకి ఇవ్వాలి కదా.
అనుమతులు ఎలా ఇచ్చారు మున్సిపాలిటీ వాళ్ళు, పంచాయతీ వాళ్ళు?
వీళ్ళు ఏ విధంగా ఇచ్చారు? ఆల్రెడీ ఇక్కడ ఈ రోడ్డు కాదు, ఇది మామూలుగా రోడ్డు లేదు, డ్రైన్ లేదు, అనాదృష్టంగానే ఉంది.
అవునండి.
అది ఆల్రెడీ ఇంచుమించు అతను సల్లది కట్టుకున్నప్పుడు ఈ చివరి నుంచి ఆ చివరి హెల్త్ వాళ్ళు ఇవ్వాలి కదా.
అవునండి.
హెల్త్ ఆఫీసర్ ఏం చేస్తున్నాడు?
అదే అదే కళ్ళు మూసుకుని ఇచ్చేసారు.
తను ఇలా రావాలనుకున్నప్పుడు ఇప్పుడు అడుగుతున్నాడు, ఇప్పుడు ఇచ్చామనండి ఇలాగ ఈ చివరి నుంచి ఆ చివరి, ఈ రోడ్డు ఆ రోడ్లోకి ఇచ్చామనండి.
కళ్ళు మూసుకున్నప్పుడు అనుమతులు ఇచ్చేసారు.
ఎలా ఉందంటే నాకు ఇలాగా పిల్లలు వెళ్ళవటం లేదు, నాకేందంటే ఉరికి నీరు వెళ్ళనివ్వటం లేదు. ఏటడ్డే హేరు, ఎవడడ్డే హేడు? ఈ స్కూల్ కంటే 20 సంవత్సరాల నుంచి ఏం చేసాడు? అప్పుడు ఎక్కడికి వెళ్ళింది, ఇప్పుడు అక్కడికే వెళ్తుంది. అది అవతలోడు ఏముందంటే ఆడు ఎప్పుడన్నా ఇప్పుడు అటాక్ చేసాడు ఆపేస్తే పోనా దారి ఉండదని ఈ ఇళ్ల స్థలాల్లో ఇబ్బంది పెట్టడం కోసం వీళ్ళ మీదకి ఏముందంటే మున్సిపాలిటీ వాళ్ళు లెగదీసి
పబ్లిక్ని ఇబ్బంది పెడుతున్నాడు.
రాజకీయ వాళ్ళు ఏముందంటే సపోర్ట్ చేసుకుని ప్రజలు ఇబ్బంది పెడుతున్నారు.
మరి అలా కదండి, ఇప్పుడు అతను జనసేన పార్టీ నాయకుడు, ఇలాంటి పనులు చేస్తే పవన్ కళ్యాణ్ చెడ్డ పేరు కదా పార్టీకి అతను.
అవునండి, ఆ విషయం మేము అడుగుతున్నామండి. ఆ పవన్ కళ్యాణ్ గారికి అక్కడ ఉన్నవాడికి ఆయనకి ఈయన చెప్పి ఎలా కనపడుతుందంటే నా పిల్లల్ని ఇలా వెళ్ళనివ్వట్లేదు, నా మురికి నీళ్ళు వెళ్ళనివ్వట్లేదు, ఎందుకు వెళ్ళనివ్వట్లేదు అని ఆయన ఇది నిజమే కదా, స్కూల్ పిల్లల్ని వెళ్ళనివ్వకపోవడం ఏంటి, వాళ్ళ మురికి వెళ్ళనివ్వకపోవడం ఏంటి అని అనిపించదు అక్కడ.
అవునవును.
పవన్ కళ్యాణ్ గారికి ఆయన వెళ్ళగలడు. ఆ పార్టీలో ఏముందంటే కొంచెం ఇక్కడ స్థానం పెట్టుకున్నాడు కాబట్టి మేము అక్కడ వరకు వెళ్ళాం, మమ్మల్ని వెళ్ళనివ్వరు వాళ్ళు.
ఇంటికి వెళ్ళనీరండి, వెళ్ళండి, వెళ్ళనిస్తారు.
వెళ్ళ గురించి కాదండి, వీళ్ళు ఏంటంటే వాళ్ళు ఇన్ఫ్లుయెన్స్ ఉపయోగించి వాళ్ళు ఏదైనా చేయగలుగుతారు, మాకు ఇన్ఫ్లుయెన్స్ ఉండదు కదా.
ఎందుకున్నదండి పవన్ కళ్యాణ్ గారు అది లేదండి ప్రజలే.
ఈసారి 3 సార్లు ఎలక్షన్లు అవి అంటే 3 5 15 సంవత్సరాలు అయింది ఇంచుమించు ఇది స్టార్ట్ అయ్యి
ఈ సమస్య
ఈ సమస్య. వంగా గీత గారు ఎమ్మెల్యే స్టార్ట్ అయితే అప్పుడు పాస్ చేయించుకుంటే అప్పుడు మున్సిపల్ పంచాయతీలు పెట్టి పాస్ చేయించుకున్నారు.
అంటే వంగగీత గారు అంటే ప్రజారాజ్యం పార్టీలో అప్పుడు కాంగ్రెస్ టైంలో వైఎస్ రాజశేఖర రెడ్డి సీఎం టైంలో
అప్పుడు పాస్ చేయించుకుంటే ఆవిడ ఏమందంటే ఏసేయండి అన్నారు. ఏసేయండి అంటే అలా కుదరదమ్మా, ఇక్కడ మేము చాలా ఇబ్బంది పడతాం అంటే వాళ్ళు వెరిఫికేషన్ చేసి ఆ తప్పుది, ఇదేముందంటే వీళ్ళ వాళ్ళు ఇబ్బంది పడతారు ఆపేయండి అని ఆపేశారు.
గీత గారు ఆపించేశారు అప్పుడు.
అయిపోయింది పీరియడ్. తర్వాత ఏముందంటే దొరబాబు గారు వచ్చారు. దొరబాబు గారు కూడా దొరబాబు వర్మ వచ్చారనుకున్న ముందు ఈ వర్మ గారిని కూడా ఏముందంటే ఆయన ఏ ఏ రాజకీయ నాయకుడు వచ్చినా వాళ్ళు ఏముందంటే వాళ్ళు గ్రిప్లో తీసుకుంటారు, అది వాళ్ళ బిజినెస్ అవసరం. అది మాకు ప్రజలు ఓట్లేస్తాం తప్ప మాకు ఇదేమి మేము ఆల్రెడీ ఇంచుమించి ఏంటంటే ఏమో ఉపయోగించుకోం రాజకీయ నాయకులు, ఓటేస్తాం ఎలక్షన్ వచ్చినప్పుడు అలా అంతే.
డబ్బులు ఇవ్వలేము మనం, డొనేషన్లు ఇవ్వలేము.
ఆ విధంగా వర్మ గారు వచ్చిన తర్వాత కూడా వర్మ గారిని గ్రిప్ చేసుకుని ఎలాగంటే వర్మ గారు వేసేయండి అన్నారు. ఏటి వేసేయండి, ఇక్కడ సమస్య ఇది, మీరు ఇలా వేసేస్తే ఏముందంటే ఇక్కడ ఇళ్లలో ఉండడానికి అవదు, ఇప్పుడు అదే ఏముందంటే ఆ వెనకాల స్థలం కూడా ఇలా ఇల్లు కట్టుకున్నారు అనుకోండి, వాళ్ళకి రీజన్ లేకపోయినా మేము ఇద్దాం. ఎందువల్ల ఇళ్ళలో చూస్తే ఒక ఇద్దరు ముగ్గురు వేస్ట్ వాటర్ వస్తుంది.
అంటే 4,000 మంది పిల్లలు
పిల్లలు పోసి ఏముందంటే వాళ్ళు పోసి యూరిన్లు, వాళ్ళ వాడి మురికి నీరు, అన్నం తిని పారపోసి నీళ్లు డే అండ్ నైట్ ఇలా పారుతానే ఉంటాయి.
అలాగే.